గా మారింది. చూస్తున్నాం ఇటీవల జరిగిన పరిణామాలు. నెల్లూరు సిటీలో రెండు సార్లుగా ఎమ్మెల్యే గెలిచిన అనిల్ కుమార్ యాదవ్ మంత్రిగా కూడా చేశారు. మంత్రిగా చేసిన అనిల్ కుమార్ యాదవ్కి మూడోసారి నెల్లూరు సిటీలో టికెట్ నిరాకరించారు. కానీ అనిల్ కుమార్ యాదవ్ టికెట్ ఆపిన తర్వాత కూడా చాలా నెల్లూరు సిటీలో చాలా చర్చ చర్చలు జరిగాయి. అటు వాళ్ళు వస్తారు, ఇటు వీళ్ళు వస్తారని చర్చలు జరిగాయి. ఏదైతే నెల్లూరు సిటీలో జరిగిన ఈ రాజకీయ పరిణామాలపై మన N L R live news ground report చూద్దాం. గతంలో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ నెల్లూరు సిటీలో రెండు సార్లుగా ఎమ్మెల్యేగా గెలిచి ఒకసారి మంత్రిగా కూడా బాధ్యతలు చేపట్టడం జరిగింది. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత అనిల్ కుమార్ యాదవ్ ఒక సామాజిక వర్గాన్ని దూరంగా పెట్టినట్టు కూడా అప్పుడు వార్తలు వచ్చాయి. కానీ గోవర్ధన్ రెడ్డికి మంత్రి పదవి ఇచ్చిన తర్వాత కూడా అనిల్ కుమార్ యాదవ్ అలగపూడినట్టు కూడా సమాచారం. అదే అలగపూడిన కా అనిల్ కుమార్ యాదవ్ ఈ రోజు నెల్లూరు సిటీలో కూడా అనిల్ కుమార్ యాదవ్కి టికెట్ ఇవ్వద్దని కూడా నెల్లూరు జిల్లాకు సంబంధించిన పెద్దారెడ్లు కూడా పావులు కలిపినట్టు సమాచారం. ఈ సీటుని అనిల్ కుమార్ యాదవ్ కేటాయించారు. అప్పటి నుంచి కూడా నెల్లూరు సిటీలో అభ్యర్థి ఎవరని హల్చల్ చేసింది. అలాంటిది వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అని, సిటీ మేయర్ రూప్ కుమార్ అని, నూడా చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్ అని, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి అని అలా అనేక వార్తలు వచ్చాయి. అలాంటి వార్తలన్నీ కూడా ఒక్కసారిగా అవక్కయ్యే విధంగా Nellore city municipal corporation deputy mayor గా పనిచేస్తున్న ఎండి ఖలీల్కి ఆరో జాబితాలో వైసీపీ టికెట్ కేటాయించింది. వైసీపీ టికెట్ కేటాయించిన మరుక్షణం నుంచి కూడా నెల్లూరు పెద్దారెడ్లతో తీవ్ర గందరగోళంగా అయింది. నెల్లూరు పెద్దారెడ్లు ఒకటే చెప్తారు, నెల్లూరు సిటీ అనేది చాలా అత్యున్నతమైనది. అలాంటి నెల్లూరు సిటీలో ఒక అభ్యర్థిని ప్రకటించాలంటే నెల్లూరులో సంబంధించిన ఎంపీ, ఒక ఎమ్మెల్యే అందరు ఉన్నారు. అందరినీ కూడా కలిసికట్టుగా మాట్లాడి అభ్యర్థిని ప్రకటించాల్సిన అవసరం ఉంది. అలాంటిది ఏది లేకుండా ఎంపీకి కానీ, అటు రాజ్యసభ సభ్యుడికి కానీ, ఇటు నెల్లూరుకు రూరల్ ఇన్ఛార్జి ఆదాల ప్రభాకర్ రెడ్డి కానీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ, అటు డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ కానీ, ఇటు ఇటు ముక్కాల ద్వారకానాథ్ కానీ ఏ ఒక్కరిని కూడా సంప్రదించకుండా డిప్యూటీ మేయర్గా ఉన్న ఖలీల్ని నెల్లూరు సిటీ అభ్యర్థిగా ప్రకటించారు. నెల్లూరు అభ్యర్థిగా ప్రకటించిన మరుక్షణం కూడా ఏదైతే పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయో ఆ పార్లమెంట్ సమావేశాలు కూడా ఈరోజు అటు ఆదాల ప్రభాకర్ రెడ్డి, ఇటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా అందరూ కూడా ఈరోజు ఢిల్లీలో ఉన్నారు. ఢిల్లీలో వీళ్ళు ఏం మాట్లాడుకుంటారు, ఏం చేస్తారు, రాబోయే రోజులు నెల్లూరు సిటీ పరిస్థితి ఉందని కూడా కొంచెం గందరగోళంగా ఉంది. అదేగా నేను పోటీ చేయను అనే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నుంచి సంకేతాలు వచ్చినట్టు కూడా సమాచారం. అది ఎంతవరకు జరుగుతుందో చూడాలి. అదేవిధంగా నెల్లూరు సిటీ కానీ ఒక ఎంపీగా పోటీ చేసే ఎవరైతే అభ్యర్థి ఉంటారో ఆ అభ్యర్థికి సంబంధించిన అభ్యర్థిని కూడా నెల్లూరు సిటీలో ఎమ్మెల్యేలను ప్రకటించేటప్పుడు ఒక ఎంపీ అభ్యర్థిని సంప్రదించిన తర్వాత సంప్రదించిన తర్వాత కూడా ఎమ్మెల్యే అభ్యర్థులు ప్రకటించాలి. అలాంటి పరిస్థితి ఏం లేకుండా ఏదో అనిల్ కుమార్ యాదవ్కి అనుకూలంగా ఉన్నారనే నేపథ్యంతో కూడా ఈరోజు ఎండి ఖలీల్ కూడా నెల్లూరు సిటీ అభ్యర్థిని ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన మరుక్షణం నుంచి కూడా వైసీపీలో గందరగోళం పరిస్థితి ఏర్పడింది. అలాంటి పరిస్థితి కూడా ఒక ఒకటి చూస్తున్నాం. అదేవిధంగా టీ వైసీపీలో ఎంత గందరగోళం ఉందో టీడీపీలో కూడా అదే పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఇప్పుడు నెల్లూరు టీడీపీలోకి పెద్దారెడ్లు ఎవరెవరు వస్తారు, మాకు సీట్లు ఉంటాయా లేదని కూడా టీడీపీలో కూడా గందరగోళమైన పరిస్థితి ఏర్పడింది. అలాంటి పరిస్థితులు కూడా రానున్న రోజుల్లో నెల్లూరులో సిటీలో ఏం జరుగుద్ది అనేది కూడా చెప్పలేని పరిస్థితి. పార్లమెంట్ సమావేశాలు అయిపోయిన తర్వాత కూడా అటు ఆదాల ప్రభాకర్ రెడ్డి, ఇటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వీళ్ళు అందరూ వచ్చి కూడా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉంది. ఇప్పటికే వైసీపీ కార్యకర్తలు కానీ నాయకుల్లో కూడా అయోమయంగా జరిగింది. కేవలం డిప్యూటీ మేయర్ ఖలీల్కి ఏదైతే మాజీ మంత్రి నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ నరసరావుపేట ఎంపీగా పోటీ చేయమని చెప్పిన క్షణమే అనేక విధాలుగా అనిల్ కుమార్ యాదవ్ పావులు కలపడం జరిగింది. అదేవిధంగా తన అనుచరుడైన డిప్యూటీ మేయర్ ఖలీల్కి టికెట్ ఇప్పించుకోవడంలో కూడా విజయం సాధించినట్టు కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇప్పటికే నెల్లూరు జిల్లాలో కూడా నెల్లూరు సిటీలో మాజీ మంత్రి నారాయణ ఘన విజయం సాధించడం ఖాయమని కూడా వార్తలు వస్తున్నాయి. అది ఎవరినో ఒకరిని పోటీ చేయాలి, ఎట్లా ఓడిపోయే టికెట్ అనే ఆలోచన కూడా ఉంది. అదే డిప్యూటీ మేయర్ ఖలీల్కి సిటీ అభ్యర్థిగా ఇచ్చిన తర్వాత సిటీ అభ్యర్థి ఓడిపోతే, ఒకవేళ నరసరావుపేటలో ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ ఓడిపోయినా తర్వాత నెల్లూరు సిటీలో పగ్గాలు చేపట్టాలనే ఉద్దేశంతోనే అనిల్ కుమార్ యాదవ్ డిప్యూటీ మేయర్ ఖలీల్కి టికెట్ ఇప్పించినట్టు కూడా ఇప్పటికే ప్రజల్లో వార్తలు కూడా బొగ్గు బగ్గుమంటున్నాయి. అలాంటి పరిస్థితులు కూడా అటు ఆదాల ప్రభాకర్ రెడ్డి, ఇటు వేమిరెడ్డి ప్రభాకర్ ప్రభాకర్ రెడ్డి వీళ్ళు ఏదైతే ఉందో రేపు జరగబోయే పరిస్థితులు ఎలా ఉంటాయని కూడా నెల్లూరు జిల్లాలో ఆసక్తికరం మారింది. చూస్తున్నాం మనం ఎన్ఎల్ఆర్ లైవ్ గ్రౌండ్ రిపోర్ట్ లో.